ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం చివరి రోజులు బంధువులందరం కలిసి కరీంనగర్ జిల్లాలోని ఖాసింపేట గ్రామంలో వెలిసిన స్వయంభూ అమ్మవారు మానసాదేవిని దర్శించుకుందామని అందరం కూడా ఒక ముప్పై ఆరు మంది బయలుదేరాము. ఇక వెళ్ళేటప్పుడు తోవ కూడా, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి పచ్చని పైరుతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రయాణం సాగింది. ఇక ఉదయాన్నే ఆలయానికి చేరుకున్నాము అందరము కూడా. ఆలయ ప్రాంగణం అంతా కూడా అప్పటికే భక్తుల సందడితో నిండిపోయింది. ఇంకా మేము వెళ్ళింది సోమవారం, కానీ మంగళవారం అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారంట అక్కడ. ఆలయంలో కుడిపక్కన అక్కడ ఒకటి గుండం కనిపిస్తోంది మనకి. అక్కడనైతే శివుడి ప్రతిమ మధ్యలో ఉంది. అలాగే మొత్తంగా నాగ ప్రతిమలు, అలాగే ఈ శివలింగాలు మొత్తంగా కూడా నూట ఎనిమిది ఉన్నాయన్నట్టు. ఇక వాటికి ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇక అందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చిన చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా అభిషేకాలు చేశారు. మళ్ళీ ఏంటంటే వీటన్నిటికీ అభిషేకం చేస్తే మనం నూట ఎనిమిది సార్లు స్వామికి అభిషేకం చేసిన పుణ్యం కలుగుతుందని వీళ్ళ నమ్మకం. ఇక ఆ పక్కనే ఉండేటువంటి లింగేశ్వరుడికి కూడా భక్తులందరూ, ఇంకా చాలామంది ఏంటంటే వాళ్ళు వచ్చేటప్పుడే పాలు, పెరుగు అంటే మొత్తం పంచామృతాలు తెచ్చుకున్నారు. అలాగే కొంతమంది ఏంటంటే క్షీరం అంటే పాలు తీసుకొచ్చుకున్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే గంగాజలాన్ని తీసుకొచ్చారు. అలా ఎవరికి తోచినట్టుగా వారు ఆ లింగేశ్వరుడికి అభిషేకాలు పూర్తి చేసి అక్కడే టెంకాయలు కూడా కొట్టి స్వామికి నమస్కరించారు. ఆ ముందున్నటువంటి నందీశ్వరుని కూడా నమస్కరించి అదే వరుసలో కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంది, కొద్దిమంది అక్కడ కొడుతున్నారు. ఆ తర్వాత నవగ్రహాల మంటపం ఉంది. అందరూ కూడా అది దర్శించుకుని ఆ మండపాన్ని చూసి మళ్ళా ఇటు ఎడం పక్కన అంటే ప్రధాన ద్వారానికి ఎడమ పక్కన అక్కడైతే ఇంకా ఎవరు ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి పన్నెండు అడుగుల ఏకశిలతో చేసినటువంటి ఆ విగ్రహాన్ని భక్తులందరినీ కూడా విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఆ స్వామి కూడా నమస్కరించి కొద్దిమంది అక్కడే హనుమాన్ చాలీసా కూడా చదివారు. ఇక ఆలయ ప్రధాన ద్వారానికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంది. ఆ ధ్వజస్తంభం కూడా ఏకశిలతో నిర్మించబడింది కావడం విశేషం. ఇంకా ఏంటంటే ఆ ధ్వజస్తంభమే అంత ప్రత్యేకత అంటే ఆ ధ్వజస్తంభానికి నాలుగు వైపులా కూడా భక్తులు తమ కోరికలను ముడుపుల రూపంలో కట్టిన విధానం నాకెంతో నచ్చింది. నిజంగా ఒక సిస్టమేటిక్గా, ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణతో ఉన్న సైనికులను చూసినట్టుగా అనిపించింది. చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే ఆలయంలోకి మనం కాలు పెట్టగానే మన దృష్టి పడేది ఎక్కడ అంటే ఆ ముడుపుల పైనే. వాటిని చూడగానే అర్థమైంది ఏంటంటే ఎంతోమంది వాళ్ళ కోరికలు అనేటివి నెరవేరుతున్నాయి. అలాగే వాళ్ళకి అమ్మ పైన చాలా నమ్మకం ఉంటేనే కదా ఇంతమంది వచ్చి ముడుపులు కడుతున్నారు. ఎవరికైతే కోరికలు, అసలు కోరిన కోరికలు తీరని వారంటూ లేరు అని ఇక్కడ భక్తులందరూ చెప్పడంతో పాటుగా నాకు ఆ ముడుపులను చూస్తేనైతే అది నిజమే అనిపించింది. కేవలం చుట్టుపక్కల గ్రామాలే వాళ్ళు కాకుండా చుట్టుపక్కల జిల్లాల వాళ్ళతో పాటుగా తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలోనే వస్తారని ఇక్కడ ఆలయం దగ్గర ఉన్న వాళ్ళు చెప్పారు. ఇక ఈ అంటే ఈ ముడుపుల నుంచి కొంచెం ఎడం పక్క నుంచి ఇలాగ గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేశాము. అలా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ వెనుక వైపు ఇంకా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే ఇట్లా వల్మీకం అంటే పుట్ట, పుట్టలో నుంచి నాగులన్నీ బయటకు వచ్చినట్టుగా చిత్రించబడి ఉన్నాయి. అదొక అద్భుతం. ఇక ప్రదక్షిణ అనంతరం ఏంటంటే ఇట్లా మళ్ళీ తిరుగుతూ ఉంటే ఎడం పక్కన వినాయకునికి నమస్కరించి ముందుకు కదలగానే సీతారామ లక్ష్మణులు ఆంజనేయ స్వామితో సహా ఉన్న మండపంలో కాసేపు మనస్ఫూర్తిగా రామయ్యను స్మరించుకొని ఆ సీతమ్మ తల్లికి మనసారా వందనాలు సమర్పించి ముందుకు కదలగానే అప్పటికే మేము ఏంటంటే ప్రత్యేక అర్చన టికెట్ తీసుకున్నాం కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని మానసదేవిని దర్శించుకున్నాం. లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి ఎదురుగా ఉండే అమ్మవారిని తనివి తీరా చూస్తే అసలు అమ్మ కళ్ళల్లో ఉన్న తేజస్సు, ఆమె కళ్ళు ఏంటంటే కరుణతో నిండిపోయి ఉన్నాయి. మనల్నే చూస్తుందా అనిపించింది. నేనైతే అక్కడ ఉన్నంతసేపు అమ్మవారినే చూస్తూ ఉన్నాను. ఆ అమ్మ కూడా నన్ను ప్రేమపూర్వకంగా చూసినట్టుగా అనిపించింది. ఒక అద్భుతమైన శక్తి ఏదో ఉందని నాకు మాత్రం అనిపించింది. అక్కడ పసుపుతో చేసినటువంటి పసుపుని మొత్తంగా అమ్మవారికి అంటే పసుపు అమ్మవారిని చూసిన తర్వాత ఇంకా ఆనందంగా అనిపించింది. ఇక అక్కడ ఏంటంటే మొత్తం హారతి ఇచ్చారు. అలాగే అందరూ కూడా హారతి తీసుకున్నారు. కొంచెం ముందుకు వెళ్తే ఏంటంటే అదే ప్రాంగణం, అక్కడే ఆ మండపంలోనే పక్కన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారు. ఆ అమ్మవారికి నమస్కరించుకొని ఒక రెండు అడుగులు మనం లోపలికి వేయగానే అక్కడ ఏంటంటే ప్రత్యేకం ఏంటి అంటే ఓడిబియ్యం. ఈ ఓడిబియ్యం పోయడానికి కూడా టికెట్ ఉంటుంది. అమ్మవారికి ఓడిబియ్యం పోసి చాలామంది గాజులు, అలాగే పచ్చగా కలుపుకొచ్చినటువంటి బియ్యం, ఖర్జూరాలు, అదే ఎండు ద్రాక్ష, పోకలు, పసుపు, కుంకుమ, కొంతమంది బెల్లం, ఇంకా కొందరు నువ్వులు, ఇంకా కొందరు బ్లౌజ్ పీసులు, ఇంకా కొంతమంది చాలామంది చీరలు తీసుకొచ్చారు. అమ్మవారికి సమర్పించాం. మన చేతులతో ఆ అమ్మవారికి ఓడిబియ్యం పోయడం అనేది ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇక ఓడిబియ్యం పోసిన తర్వాత కుడి పక్కనే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి చిన్నగా లక్ష్మీ నరసింహస్వామి మంటపం కూడా ఉంది. ఆయనకి ఎదురుగానే కూర్చున్నాం అందరం కూడా. ఇటు లక్ష్మీ అమ్మవారికి ఎదురుగా నిలువుగా అందరం కూర్చొని అక్కడ లక్ష్మీ అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాలు, అలాగే లలిత సహస్రనామాలు ఇలాగ అందరికీ వచ్చినవన్నీ కూడా చాలాసేపు అక్కడ కూర్చొని కొద్దిసేపు భజనలు చేసాము, కొంతసేపు కీర్తనలు చేసుకున్నాం. మనసుకి ఎంతో ఆనందంగా అనిపించింది. ఇక అదంతా మణిద్వీప వర్ణ పార వర్ణన కూడా పారాయణం చేశాము. పక్కనే అద్దాల గదిలో ఉన్న శ్రీచక్రం చూస్తేనైతే ఏంటో కొత్తగా అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది, ఏదో మహిమ ఉన్నట్టే అనిపించింది అక్కడ కూడా. అక్కడ హారతి తీసుకొని అక్కడి నుంచి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి అన్నదాన సత్రానికి వెళ్ళాము. అక్కడ దక్షిణ సమర్పించి అందరం కూడా అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి ఇంకా మూడున్నర ప్రాంతంలో కరీంనగర్కి తిరిగి వచ్చేసాము. ఈ విధంగా మానసాదేవి ఆలయం అనేది మనసులో అలా నిండిపోయింది. చాలా హాయిగా అనిపించింది మానసాదేవి ఆలయం. మీరు హారతి తీసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.